ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఏ స్థానంలో ఉండాలి, వాళ్ళ స్థానం ఏంటి, వారి పరిధులు ఏంటి అని నిర్దేశించేది ప్రజలండి. ప్రజలే దేవుళ్ళు. ప్రజలు ఒకసారి మనకి బంపర్ మెజారిటీ ఇవ్వచ్చు, ఒకసారి చాలా తక్కువ ఇవ్వచ్చు. బట్ అంత మాత్రం చేత మన బాధ్యతను మనం మర్చిపోయి పారిపోతే ప్రజలు గమనిస్తారు. దాని తగ్గట్టు తీర్పు మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో వాళ్ళు ఇస్తారు. అదే ఇదే చేయలేకపోతున్నాడంటే ఇంకా అనవసరం అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టే అవకాశం ఉంటది. అంతేగాని మనం లేని విషయాన్ని, మనకి ప్రజలు ఇవ్వని విషయాన్ని పదే పదే మారం చేసి నాకు అదే కావాలి, నాకు అదే కావాలి అంటంలో ఏంటి అంతరార్థం? ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి నేపథ్యం ఏంటి? ఆయన ఒక ముఖ్యమంత్రి కొడుకుగా రాజకీయాల్లోకి వచ్చారు. ఒక రాజకీయ కుటుంబం, వారి తాతగారి నుంచి తండ్రి గారి నుంచి రాజకీయ కుటుంబం. వారి తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారిని అడ్డం పెట్టుకుని వందల కోట్లు పోగేసి ఆయన ఆస్తులు సమకూర్చుకున్నాడు. ఆ యొక్క లెగసీతో ఆయన రాజకీయాల్లో 2009లో వచ్చి ఎమ్మెల్యే, ఎంపీ అయ్యాడు. ఓకేనా? ఆ తర్వాత కూడా పార్టీ పెట్టుకోగలిగారు. అది ఆయన నేపథ్యం. పవన్ కళ్యాణ్ గారి నేపథ్యం ఏంటి? అటువంటి నేపథ్యం వాళ్ళ తండ్రి గారి తాతల రాజకీయాల్లో లేవు, ముఖ్యమంత్రులు కొడుకులు కాదు. చెట్టు పేరు చెప్పుడు కాయలు అమ్ముకుని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద అవమానకరంగా మాట్లాడితే ఇది వారి యొక్క అహంకారానికి, వారి యొక్క అసహనానికి అడ్డం పడుతుంది. ప్రజలు మీకు నిర్దేశించారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యేకి ఎక్కువ, ప్రతిపక్ష నాయకుడికి తక్కువ అని చెప్పి డిసైడ్ చేశారు.
మ్యాండేట్. అవును
ఒక పాత్ర ఇచ్చారు, ఆ పాత్ర పోషించండి. అంతేగాని ఇచ్చిన మీరు వెళ్ళక మీతో పాటు ఎన్నికైన 10 మందిని వెళ్ళనివ్వకుండా వారి యొక్క హక్కులు కూడా హరించి మీరు ఏం ఆనందం పొందుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇది ఎక్కడ ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, మన భారతదేశ రాజకీయాలలో అనేక రాష్ట్రాల్లో లోక్సభలో కూడా ప్రధాన ప్రతిపక్ష నేత లేని అనేక సందర్భాలు ఉన్నాయి.
అవును.
లోక్సభలో కూడా మీకు చూపిస్తాను, ఇది జూన్ 2014లో సుప్రీంకోర్టులో ఎంఎల్ శర్మ అనే అడ్వకేట్ ఒక రిట్ ప్రజాప్రతినిధిలో వ్యాజ్యం వేశారు. ఏంటి, కాంగ్రెస్ పార్టీకి 44 స్థానాలు వచ్చాయి, అయితే ప్రధాన ప్రతిపక్ష హోదాకు రావడానికి 55 స్థానాలు ఉండాలంటున్నారు. దీంతో సంబంధం లేకుండా రాహుల్ గాంధీ గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని వేస్తే ఆ కేసుని అడ్మిట్ చేసుకుంటారు కూడా అప్పుడు సీజేఐగా ఉన్న లోధా గారు, అప్పుడు అడ్వకేట్ అటార్నీ జనరల్ గా ఉన్నటువంటి ముకుల్ రోహత్గి గారు మీ ఒపీనియన్ ఏమని అడిగారు. ఇదిగో ముకుల్ రోహత్గి గారు ఇచ్చినటువంటి 6 పేజీలటువంటి ఒపీనియన్, 6 పేజీలు ఉందండి దీంట్లో. దీనిలో చాలా స్పష్టంగా ముకుల్ రోహత్గి చెప్పింది ఏంటంటే, భారత స్వాతంత్రం వచ్చాక ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎప్పుడు అపాయింట్ అయ్యారంటే ఎప్పుడు అపాయింట్ అయ్యారంటే till 1969 there was no leader of opposition Lok Sabha. The first leader of opposition was appointed as such in the fourth Lok Sabha only. ఆ తర్వాత similarly there is no leader of opposition Lok Sabha in fifth, seventh and eighth Lok Sabha.
అంటే భారతదేశం స్వాతంత్రం వచ్చాక మన ఎన్నికలు మొదలు పెట్టాక 1952లో ఎన్నికలు మొదలు ఇప్పుడు 72 ఏళ్ళు, 72 ఏళ్లలో 45 ఏళ్ల పాటు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేతలే రాహుల్ గాంధీ గారు కూడా 10 ఏళ్ళు వెయిట్ చేశారు.
ఎస్ ఎస్ అవును.
2014 నుంచి 2024 వరకు ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత కాదు. ఈ రోజు 99 స్థానాలు వచ్చారు కాబట్టి అయ్యారు. మరి ఆయన ఎంత మానేశారు లోక్సభకి?